Hi hello, welcome to Nithya Nature. మీకు ఈరోజు వీడియో వచ్చేసి మిల్మేకర్ మంచూరియా చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలోకి వెళ్దాం. ముందుగా మిల్మేకర్ మంచూరియాకి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో మిల్మేకర్ వేసుకోవాలి. వాటర్ వేడైపోయాయండి. ఇప్పుడు ఇందులో మిల్మేకర్ వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇందులో వేడి నీళ్ళలోనే ఉంచాలి. ఇలా ముట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అలా అయితేనే మిల్మేకర్ మంచూరియా బాగా వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా అంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అన్నీ తీసేద్దాం. ఇలా మిల్మేకర్ అన్ని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలా గట్టిగా పిండేసి వాటర్ అన్నీ తీసేయాలి. ఇలా అన్నీ పిండేసుకున్న తర్వాత ఒక కప్పు కార్న్ఫ్లోర్ పిండి, ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు సరిపోతుంది. ఒక కప్పు మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ కన్నా కొంచెం మైదా తక్కువ తీసుకోవాలి. వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon మిరియాల పొడి, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇలా బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచూరియా బాల్స్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మంచూరియా బాల్స్ వేసుకుందాం. ఇలా అన్ని బాల్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవన్నీ మిల్ మేకర్స్ అన్నీ ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిన్న కప్పు ఆయిల్ పడింది పడుతుందండి. ఆనియన్, కొంచెం క్యాబేజీ. క్యాబేజ్ మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం పచ్చిమిర్చి. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, జింజర్ ముక్కలు అవి ముక్కలైనా చిన్న చిన్న కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత chilli sauce, tomato sauce, vinegar vinegar అండి, సోయా సాస్. ఇవన్నీ నేను తీసుకున్నది one and half spoon quantity తీసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ కార్న్ఫ్లవర్ ఒక బౌల్లో వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం అన్నీ మిల్మేకర్ వేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫుడ్ కలర్ అండి, రెడ్ ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. చిటికెడు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, మనకు ఆనియన్ కాడలు దొరుకుతాయి కదా, అవైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కలుపుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేసుకోవాలి. ఇవి వేడైపోయాయండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మిల్మేకర్ మంచూరియా రెడీ అయిపోయిందండి. టేస్ట్ బాగా వచ్చాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.